హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 106వ వీడియో అయితే వచ్చేస్తున్నారండి. షాప్ నెంబర్ 9 మనకి ఏ బ్లాక్ లో స్టార్టింగ్స్ లో లెఫ్ట్ సైడే మీకు షాప్ అయితే ఉంటుందన్నమాట. కింద అండ్ పైన రెండు ఫ్లోర్లు వీరివే. అండ్ పైన అంతా కూడా మనకి cut pieces, cut bits, cut saris collection ఉంటుంది. కిందంతా కూడా మీకు ఫుల్ సారీస్ కలెక్షన్ అయితే ఉంటుందండి. అండ్ కట్ సారీస్ వీడియో కూడా రేపటి రోజున మీకు ఒక వీడియో అయితే రిలీజ్ అవబోతుంది, గమనించండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు మనం చూస్తున్న ఈ వీడియో 106వ వీడియోలో ఏమేమి స్పెషల్స్ షేర్ చేస్తున్నాం అనేది మీకైతే ముందుగా చెప్పబోతున్నాను. ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నీ కూడా లో ప్రైజెస్, ఆషాఢం ప్రైజెస్, శ్రావణం కలెక్షన్, శ్రావణపు లాభాలన్నమాట. అండ్ వీడియోనైతే ఎవ్వరు కూడా అయితే స్కిప్ అయితే చేయకండి. ఎందుకు అంటే వీడియో మాత్రం సూపర్గా ఉండబోతుంది. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అండ్ ఎవ్వరు కూడా మిస్ కాకుండా వాచ్ చేయండి. అండ్ ఇంకోటి అయితే చెప్పాలి, మనకి కొన్ని అంటే ఆఫర్స్ అయితే పెట్టేశారు. ఎవరైతే వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండ్ వరకు చూసి 9 సారీస్ అనేది ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకుంటారో ఎనీ ఆర్టీసీ మీకైతే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, గమనించండి ఆర్టీసీ వరకు. అండ్ లేదు మాకు వచ్చేసరికి ఏంటంటే అంటే మా ఇంటికే రావాలి, మాకు ఆర్టీసీ లేదు అట్లా అంటారు కొంతమంది. ఆర్టీసీ లేదండి, మేము వెళ్ళి తెచ్చుకోలేము, చీరలు బాగా నచ్చినాయి, 9 కదా, మా రిలేటివ్స్ ఉన్నారు, కలిపి పెట్టేసుకున్నాము, ఇంటికి రావాలి, తెచ్చేవాళ్ళు లేరు, అలా అంటే కూడా మీకు ఉందండి బెనిఫిట్. సగము అమౌంట్ మీరు పే చేయండి, సగం అమౌంట్ మేము పే చేస్తాం. డిటీడీసీ ఉంది, ప్రొఫెషనల్ ఉంది, గమనించండి. సో ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రైజెస్ చాలా లోగా అయితే ఉంటాయి. సో ఇన్ని చూసి ఇంత చెప్పిన తర్వాత కొంతమందికి ఏంటంటే ఖచ్చితంగా ఈ 9 అనే కాన్సెప్ట్ తీసుకోవాలా, 9 శారీస్ కొనాల్సిందేనా అని డౌట్ వస్తుంది. అలా ఏం లేదండి, మీకు నచ్చిందా ఒకసారియే తీసుకోండి. వీడియోలో చెప్పిన ప్రైజే ఉంటుంది, షిప్పింగ్ ఉంటుంది అంతే. ఒకటి కావాలా, రెండు కావాలి, మీ ఇష్టం. ఏ డిజైన్లో అయినా ఏ కలర్ అయినా ఏదైనా స్టాక్ ఉన్నంత వరకు అది మీకు వెంటనే ఆర్డర్ అనేది అయిపోతుంది, గమనించండి. సో మళ్ళీ బార్గెన్స్ ఎవరు అడగండి. అభయ ఆంజనేయ కట్ పీసెస్ అనేసి ఎవరైతే ఫీడ్ చేసుకుంటారో నేమని వారి స్క్రీన్ షాట్స్ అయితే చాలా అయితే మనమైతే ఇప్పటికీ గ్యాదర్ చేశాము. అందరూ రోజుకి ఎన్నెన్నో పెట్టేస్తున్నారండి. కానీ మీకైతే మాత్రం 110వ వీడియో వరకు మనం ఆఫర్స్ అయితే ఎక్స్టెండ్ చేశాము. అసలు ఇలాంటి ఆఫర్స్తోనే వీడియోలు అయితే అడుగుతున్నారు. కానీ 110 వరకు అయితే ఇలాంటి ఆఫర్స్ ఉంటాయండి. ఆ తర్వాత ఎట్లాంటి ఆఫర్స్ ఇస్తారు ఏంటనేది తర్వాత మనం అయితే చూడాల్సిందే. సో ఇప్పుడైతే వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫుల్ అయితే వాచ్ చేయండి. First collection handloom digital silk పట్టు. అండ్ మనకి వచ్చేసరికి కింద మనకి మంచి రేషంలో మనకి మంచి గోల్డ్ బోర్డర్ అయితే వచ్చింది అనమాట. అండ్ గోల్డ్ బోర్డర్ మీద మనకి అంతా కూడా సెల్ఫ్ డోరియా అయితే వచ్చింది. డోరియా ఉంది అంటే డిజిటల్ కి చాలా హెవీ పట్టు క్వాలిటీ అయితే వస్తుందండి. ఇది మీ అందరికీ తెలిసిందే. కానీ ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి ఏంటంటే 850 అలా మనకి ఎబోనే ఉండేటువంటి క్వాలిటీ ఆఫ్ సారీస్ అనమాట. ఇదంతా కూడా మనకి పళ్ళు వస్తుంది. మనకి సారీ మెటీరియల్ వచ్చేసరికి అంతా కూడా ప్యూర్ పట్టు అయితే వస్తుందండి. లైట్ వెయిట్ మనకి ఫాన్సీ పట్టు అయితే వస్తుంది అనమాట. హ్యాండ్లూమ్ పట్టు అంటారు. వీటి మనకి అంతా కూడా డిజిటల్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. అండ్ ఇప్పుడు వచ్చేసరికి మీకు ఇదంతా కూడా పళ్ళు చూపించారు కదా, ఇప్పుడు సారీ అండ్ మనం బ్లౌజ్ అనేది తిరిగి చూపిద్దాం మీకు క్లియర్ గా. కంప్లీట్ లైట్ వెయిట్ అండి, చాలా మంచి ప్రైస్ కి అయితే ఇస్తున్నాం. ఇదంతా కూడా మీకు సారీ.
శారీ.
సో బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుంటుంది. ఇవన్నీ కూడా మనకి అంటే ఫ్రెష్ మిక్స్లు అనమాట.
బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా
బ్లౌజ్.
Fresh set wise madam అన్నీ కూడా Set wise.
సెట్ వైజా? ఓ super. ఇంకా
ప్రతి సెట్లోనూ మనకి 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
గ్రే కలర్ చూసాం కదా,
ఇప్పుడు అన్ని సెట్స్ చేస్తున్నారా?
Sets సెట్లో ప్రతి design colours
Rama green,
So next one
పెసర గ్రీను. ఇక్కడికి ఒక డిజైన్ అండి, గమనించండి.
6 colour matching.
Next
Next design
lavender design చూడండి ఎంత బాగుందో. Mustard green, purple, Lux green,
ప్రతి డిజైన్కి 6 కలర్ మ్యాచింగ్ అండి.
6 colour. ఇది అనదర్ డిజిటల్ అండి, గ్రీను అండ్ మనకి వచ్చరికి గ్రే యాష్ అండ్ మనకి ఎల్లో ఆరెంజ్ విత్ మనకి వచ్చేసరికి లెవెండర్ కలర్ అనమాట, లెవెండరు. అలానే మనకి వచ్చేసరికి ఐస్ బ్లూ కలరు.
మొత్తం ఫ్రూటీ మ్యాచింగే వస్తుందండి.
అన్ని కూడా ఫ్రూటీ matching, చాలా heavy Heavy quality, ఎవరు మిస్ చేసుకోవద్దండి.
Digital prints only fruity matching.
అండ్ వన్ మోర్ వచ్చేసరికి పింక్. ఇది డిజిటల్ ఒక్కసారి వేరు చూపిద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ వరకు ఒకటి, ఇక్కడ వరకు ఒకటి అనమాట. ఇదిగోండి, ఈ డిజిటల్ వేరు, ఈ డిజిటల్ వేరు, వేరియేషన్ అర్థమవుతుంది కదా. సో మీరు పిక్స్ పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్త.
కొంచెం డిజైన్ బార్డర్ కూడా క్లారిటీగా కనిపించేట్టుగా పిక్స్ చేయండి.
అవునవునవును,
ఎందుకంటే డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ దగ్గరగా ఉంటాయి కాబట్టి మీరు ఏ కలర్ అనుకున్నారో మనకు క్లారిటీ తెలియకపోవచ్చు.
దగ్గరగా ఉన్నాయి.
బార్డర్ సహా కనపడుతుంది అనుకోండి క్లారిటీగా ఇస్తాం.
ఫస్ట్ డిజైన్ టిక్ చేస్తే ఐడియా వచ్చేస్తుంది.
అవును, డిజైన్ అండ్ మనకి వచ్చేసరికి ఫుల్ పిక్ కనపడేలాగా పెడితే ఏంటంటే డిజైన్ షాప్ వాళ్ళకి కనెక్ట్ అయ్యిద్ది. పిస్తా గ్రీను అండ్ చిలకపచ్చ గ్రీను,
మొత్తం కూడా ఎక్సలెంట్
బ్రౌన్ షేడు, పెసర గ్రీను. ఈలోపు ఈ కలర్ వాచ్ చేయండి, రామా గ్రీను, పళ్ళు, బ్లౌజ్.
ఫ్లోరా. ప్రతి డిజైన్ హైలైట్గానే ఉంటుంది మనకి దీంట్లో. సింగిల్ పీస్ వచ్చింది.
ఓకే, దూపియానా కలరు విత్ మనకి లావెండరు.
ప్రైస్ చెప్పలేదు.
ప్రైస్ సర్ప్రైజింగ్ ప్లాన్ చేశారని చెప్పాను కదా, కేవలం కేవలం ఎంతండి
449 అండి, 449 రూపాయలు మాత్రమే.
మీరు చేత చెప్పించాలని కేవలం 449 రూపాయలు. రాగానే ఫస్ట్ నేను డిజిటల్స్ ఉన్నాయి మేడం ఈరోజు అనగానే వీటి ప్రైస్ ఎంతో తెలుసుకోవాలని అయితే ఫస్ట్ అడిగాను. అడిగితే అయితే ప్రైస్ అనేది మనకి ఎంత అనేది వింటే నేనైతే నిజంగా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. ఎందుకు అంటే 449 రూపాయలు అనే ప్రైస్ ఎక్కడా ఉండదండి. ఇది నాకు తెలిసి ఛాలెంజింగ్ అండ్ బీట్ చేయలేని ప్రైస్ అనమాట. అండ్ అసలు 450 ఇలాంటి డిజిటల్స్ ఏంటండి, ఇలాంటి పట్టు డిజిటల్స్ ఆలోచించండి. ఆషాఢం సేల్ క్లియరెన్స్ ఇవ్వడం వేరు, ఉన్న స్టాక్లో ఆల్రెడీ మంచి కలర్స్ పోయి అలానే మంచి సేల్ అంతా అయిపోయి వాటిలో కొన్ని వాటిలో కొన్ని మిగిలితే వాటన్నింటినీ కలిపి ఆషాఢం సేల్ కింద పెట్టడం అది వేరు ఆ రూల్ అనేది. కానీ ఇలాంటి ఫ్రెష్లు ఇస్తూ, ఇలాంటి మంచి కలెక్షన్ ఇస్తూ, పళ్ళు, బ్లౌజ్ అండ్ ఎక్స్ట్రాడినరీ కలెక్షన్ ఇస్తూ కేవలం 449కి ఈ ప్రైస్కి సింగిల్ అవకాశము విత్ ఇలాంటి ట్రాన్స్పోర్ట్లు, ఫ్రీ షిప్పింగ్స్ ఇవ్వడం అనేది రియల్లీ కొంచెము టఫ్ అండ్ ఛాలెంజింగ్ అనమాట. మిస్ చేసుకోవద్దండి.
Next design.
Okay,
దీంట్లో మీకు మొత్తం 20 డిజైన్స్ వస్తాయి.
అవునా?
ప్రతి డిజైన్లోనూ 6 కలర్ మ్యాచింగ్.
ఆల్మోస్ట్ మనకి 20 డిజైన్లు, ప్రతి 20 అంటే 20 డిజైన్లు 6 6 చొప్పున మీకు అవైలబిలిటీ 20 into 6. ఇవి మీరు ఎవరైనా కొంచెము కలుపుకున్నారు అంటే కూడా చాలా ఎక్కువ కలెక్షన్ అవుతుంది.
6.
ఇలాంటి అంటే openings, schools, colleges and offices open అయినాయి కాబట్టి
120 saris.
120, 120నా 120 pieces అవైలబిలిటీలో ఉన్నాయి.
120 saris.
ఇందాక సింగిల్ కలర్ అని ఒకటి చెప్పారు కదండి, ఆ డిజైన్ ఇక్కడ వచ్చింది అండి.
అందుకే అది
120 కాదు, 1200 saris.
120.
మనకి బ్రౌన్ కలర్ అనమాట. ఇది కొంచెం మనకి బిగ్ బార్డర్ వచ్చింది, విత్ మనకి కలంకారీ బార్డర్ వచ్చింది, ఫ్లోరల్ డిజిటల్ వచ్చింది ఫ్రూటీ చార్ట్ మీద. ఆల్మోస్ట్ అన్ని కూడా బార్డర్ కలర్స్ మనకి బ్రౌన్, అలానే మనకి వచ్చేసరికి యాష్ కలరు, అలానే మనకి snuff shade, green colour, violet colour, blue colour అనమాట.
బోర్డర్ కలర్స్ చెప్పు.
6 కలర్స్.
Next design.
Light lavender అండి, గ్రీన్ కలర్ అనమాట. ఫ్లోరల్ బాగుంది. అండ్ మనకి పర్పుల్ బాగున్నాయి, నిజంగా చాలా స్మూత్గా ఉన్నాయి. 449 అంటే మాత్రం అమేజింగ్ అండి ఈ ప్రైస్, అసలు మిస్ చేసుకోవద్దండి. ఎక్కడ మీకు మిస్ప్రింట్స్ లేవు, డ్యామేజెస్ లేవు. Full collection, fresh collection with మనకి వచ్చేసరికి జామెట్రికల్ డిజైన్ చూడండి.
ఇప్పుడు దాకా ఫ్లోరల్స్ చూసారు కదా, ఒక్క నిమిషం జామెంట్రీ కూడా ఒకటి ఓపెన్ చేసి చూద్దాం.
సో మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి కంప్లీట్ అంటే జామెట్రికల్ డిజైనే వచ్చిందండి. చాలా బాగుంది డిజైన్, కొత్తగా ఉంది. అండ్ చిలక పచ్చ అండ్ మనకి వచ్చేసరికి స్నఫ్ షేడ్. ఇది వచ్చేసరికి మనకి డార్క్ అంటే స్కై బ్లూలో డార్క్ షేడ్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి పారెట్ గ్రీన్ లో డిఫరెంట్ డిజైన్, అంటే పెసర గ్రీన్ షేడ్ వచ్చింది. ఇది రామా గ్రీన్ అయితే వచ్చింది. మళ్ళీ డిజిటల్ అండి. చెప్పారు కదా మనకి ఆల్మోస్ట్ 20 డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ మనకి 6 చొప్పున 120 సారీస్ అలా మనకి వచ్చేసరికి 4-5 బేళ్ళు అయితే ఉన్నాయండి. ఎవరు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే ఒక్కటైతే చెప్పి క్లోజ్ చేస్తాను ఈ క్లిప్ అనేది. యాక్చువల్లీ కస్టమర్లు అంటే ఫోన్ మెసేజ్ చేసేసి అండ్ సారీస్ ఫిక్స్ పెట్టేసేసి ఫోన్పేలో ఉంది అంటే పేరు ఉందంటే అమౌంట్ వేసేస్తున్నారు. మనము ఆ కలెక్షన్ ఉందా లేదా అని జడ్జ్మెంట్ చెప్పే లోపే అమౌంట్లు కూడా పడిపోతున్నాయి. ఒక్కోసారి ఆ కలెక్షన్ అందకన్నా ముందు ఎవరైనా కస్టమర్ తీసేసుకుంటే మళ్ళీ కొంచెం అమౌంట్ అవి వెనక్కి వేయాల్సి వస్తుంది, వాళ్ళు డిసప్పాయింట్ అయిపోతున్నారు. సో అందుకని మీరు స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత మనం ఓకే కొట్టాకే మీరు అమౌంట్ వేయండి. ముందే వేసేసి మీరు ఇబ్బంది పడకండి. అంటే ఏంటంటే అయిపోతాయేమో అయిపోతాయి వేసేసాము సార్ అని చెప్పంటున్నారంట. మీరు చూపిస్తున్న ఎఫెక్షన్కి అయితే thank you so much అండి. మేము కూడా మీకు అందరూ అనేది ఫుల్ ప్లేటెడ్గా ఇవ్వాలని చెప్పేసి ఆల్మోస్ట్ వీడియోస్ మీరు కనుక కంపేర్ చేస్తే అలానే మెయింటైన్ చూడండి. ఒక్క కలర్ సారీస్ అన్నాము, ఎన్ని మెయింటైన్ చేస్తున్నామో ఆల్మోస్ట్ ఇవి ఇలా తెప్పించి 4-5 టైమ్స్ తెప్పించాల్సి వచ్చింది. అలా మెయింటైన్ చేస్తున్నాం. ఇంకా కస్టమర్స్కి నీడ్ ఉందని అర్థమవుతుంది. ఇంకా ఇంకా మెయింటైన్ అయితే చేస్తాము. కానీ కొంచెం డబ్బులు వేయటం మాత్రం మేము ఓకే చెప్పాకే ఫోన్పే చేయండి. సో నెక్స్ట్ మరొకటి కలెక్షన్ సపోటా షేడ్, అంటే లెవెండర్ కలర్ కి లైట్ సపోటా షేడ్ అయితే వచ్చింది. ఇవి మనకి కొంచెం రెండు లిటిల్ బిట్ తో ఒకటే అయితే ఉన్నాయి. ఇది మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. డిజైన్స్ అయితే చాలా మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇది చూడండి, లీఫీ వచ్చి మనకి షేడెడ్ వచ్చింది అండ్ రామా గ్రీను అండ్ మనకి వచ్చేసరికి peach colour and onion pink shade, violet lavender, అలానే గ్రీన్ కలరు, అండ్ మనకి వచ్చేసరికి డార్క్ మస్క్ మెలన్ షేడ్ అనమాట. అండ్ అన్ని కూడా ఫ్రూటీ చార్ట్స్ ఏనండి, ice cream colours and fruity charts అనమాట. డిజిటల్స్ లో ఇది మనకి చాలా బిగ్ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. అండ్ మనకి గ్రీన్, మిలిటరీ గ్రీన్ విత్ మనకి లెవెండరు, అలానే మనకి వచ్చేసరికి లైట్ బ్రింజాల్ షేడ్ అనమాట. బాగున్నాయండి డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా బాగా. అన్నిటికీ మీకు డోరియా వచ్చింది. అంటే మనకి ఏంటంటే హెవీ హెవీ క్వాలిటీ అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దండి. కేవలం ప్రైస్ 449 రూపాయలు మాత్రమే. అండ్ లైట్ లెవెండర్ కలర్ అనమాట. ఇది కూడా చూడండి, పర్ఫెక్ట్ బ్రింజా. ఇవి కలంకారీ బార్డర్స్ వచ్చినాయి, బిగ్ బార్డర్స్ వచ్చాయి. బిగ్ బార్డర్స్ లో కూడా మీకు ఆల్మోస్ట్ 2 డిజైన్స్ అయితే మనము షేర్ చేసాము ఇప్పటికి. అండ్ స్మాల్ బార్డర్స్ ఉన్నాయి, జామెట్రికల్స్ ఉన్నాయి, ఫ్లవర్ వీవింగ్స్ లో కూడా మీకు బిగ్ బిగ్ ఫ్లవర్స్ ఉన్నాయి, చిన్న చిన్న లీఫీస్ ఉన్నాయి, ఇంకా స్మాల్ ఫ్లవర్ వీవింగ్స్ కూడా ఉన్నాయి, గమనించండి. ఇవి perfect rose flowers and leafy అనమాట. Lavender purple. So one more. And మనకి ఫ్లవర్ బిగ్ బార్డర్,
బిగ్ బోర్డర్స్లో మొత్తం 3 డిజైన్స్ వచ్చాయండి.
3 డిజైన్స్ వచ్చినాయి.
మిగిలినన్నీ కూడా స్మాల్ బోర్డర్.
బ్రౌన్. సో ఇంత బ్యూటిఫుల్ శారీస్ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 449 రూపాయలు మాత్రమే. సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. ఫైన్ క్వాలిటీ అనమాట. నెక్స్ట్ కలెక్షన్, నెక్స్ట్ డిజైన్ చూద్దాం. మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ ఇవి వచ్చేసరికి మనకి pure Kanchi big borders and మనకి ప్యూర్ పట్టు అనమాట. అండ్ లైట్ వెయిట్ అండ్ మనకి వచ్చేసరికి ఆర్గంజా విత్ మనకి సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా మీకు సెట్ల వారీగా అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి బార్డర్ చూడండి, ఆరెంజ్ విత్ మనకి blue colour combination, gold and silver. Sari మీద అంతా సిల్వర్ బుట్ట వచ్చింది. ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. పళ్ళు ఒక టాజల్స్ అయితే వచ్చినాయి.
పళ్ళు టజల్స్. ఇది కూడా ఫ్రెష్ పీస్ అండి, మిస్ ప్రింట్స్ కాదు, ఫ్రెష్ కాదు, fresh pieces.
బ్లౌజ్ మిస్ప్రింట్స్ కాదు, Blouse.
Blouse
Okay done.
Okay, ఇప్పుడు వీటిలో కలర్స్ చూద్దాము.
దీంట్లో మనకి 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
చిలక పచ్చ రెడ్, బచ్చల పండు పర్పుల్, ఎల్లో అండ్ red.
ఎల్లో.
ఇది నెక్స్ట్ డిజైన్.
ఇది Next design madam. Next design ఒక్కసారి ఓపెన్ చేస్తాం.
okay, షూర్. కింద బార్డర్ జకార్డ్ వచ్చింది. సెకండ్ బార్డర్ వచ్చేసరికి గోల్డ్ ట్రీ వచ్చింది. పైనంతా కూడా మనకి సిల్వర్ జాలర్ డైమండ్ వచ్చింది అనమాట.
వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ రన్నింగ్లో వస్తుంది కాబట్టి కొంచెం కలర్ వేరియేషన్ ఉంది చూడండి బ్లౌజ్కి శారీకి.
అవును, దీనిలో కలర్స్ ఎల్లో అండ్ మనకి పింక్
సారీ కొంచెం పైకి లాగవా, బార్డర్ కనిపించట్లా.
అండ్ మనకి ఆరెంజ్ అండ్ మనకి పింక్. ఇది మనకి వచ్చేసరికి చిలక పచ్చ విత్ మనకి పింక్. అండ్ ఈ 4 కలర్స్ అనమాట. ఈ 2 డిజైన్స్
2 డిజైన్స్లో మీకు ఏ డిజైన్కి ఎన్ని సెట్స్ కావాలన్నా దొరుకుతాయి. ప్రైస్ కూడా ఓన్లీ ఫర్ 499 అండి, 99 రూపాయలు.
కేవలం 499 రూపాయలు మాత్రమే.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనం ఫుల్ ఎన్ని సెట్స్ కావాలన్నా దొరుకుతాయి అని చెప్తున్నారు. హోల్సేల్ చాలా మంది అన్న అయ్యో 2 సెట్లు పంపించండి, ఇదో 2 సెట్లు పంపించండి, చాలా మంది ఇలానే కాల్ చేస్తున్నారు. అందుకోసం ఏంటంటే ఫుల్ ఫ్లెడ్జ్గా స్టాక్ అనేది తెప్పించి పెడుతున్నాము.
ఇప్పుడు ఫస్ట్ సెట్ అయినా సెకండ్ సెట్ అయినా
రెండు డిజైన్స్ ఏ డిజైన్ అయినా సరే ఎన్ని సెట్స్ కావాలో దొరుకుతాయి.
అప్పుడు కలర్ కూడా అంతేగా.
సేమ్ సెట్స్ మేడం, మీకు 4 కలర్స్ కావాలని తీసుకోండి, సింగిల్ లైన్ తీసుకోండి.
ఓకే,
ఓకే.
ఇప్పుడు రన్నింగ్ డిజైన్స్ చూపించేద్దాం.
ఓకే, ఇవన్నీ కూడా సెట్ వైజ్.
ఇవన్నీ కూడా ఏంటంటే సింగిల్స్. ఇంకా
అండ్ ఇదే ప్రైస్లో మనకి రన్నింగ్స్ ఉన్నాయి. రన్నింగ్స్ కూడా ఒక లుక్ వేయండి. ఇంకా వీటిలో సెట్లు ఉండవండి, అన్ని కూడా సింగిల్స్.
మిక్స్ కలెక్షన్, పళ్ళు, బ్లౌజ్, రన్నింగ్ శారీ.
పళ్ళు, ఓకే. అండ్ మనకి పిస్తా గ్రీన్ విత్ మనకి మీనా బుట్ట, బ్లూ విత్ మనకి మెరూను,
ఇవన్నీ కూడా మనకి 499లోవేనండి.
లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి orange, Pochampally design, and green with pink, pista green with dark నెమలి పింఛం గ్రీన్కి మనకి వచ్చేసరికి సిల్వర్ బార్డర్ అండి. పింక్ విత్ బ్లూ
గోల్డ్ గోల్డ్
చాలా బాగుంది. పింక్ పర్పుల్ చూడండి, ఇక్కడ గోల్డ్ అంటే ఇది చాలా రేర్ కలరు. అండ్ మనకి ఎప్పుడు కానీ ఇంత కంప్లీట్ గోల్డ్ అనేది రాదనమాట. చాలా హెవీ
పళ్ళు, బ్లౌజ్, శారీ.
సారీ ఫ్లవర్ వీవింగ్.
శారీకైనా కస్టమైజేషన్కి అయితే అండి అసలు సూపర్ ఉంటుంది ఇది మటుకు.
అవును, స్కై బ్లూ విత్ మనకి వచ్చేసరికి orange, reddish orange, light blue కలర్కి నిండు మెరూన్ రెడ్, లైట్ గ్రీన్ కలర్కి నిండు రాయల్ బ్లూ, ఆరెంజ్ మనకి సిల్వర్ అనమాట. అంతా కూడా all over. Sky blue with మనకి వచ్చేసరికి red and orange colour gold by gold. ఇదంతా మళ్ళీ కాంట్రాస్ట్ సేమ్ కాంబినేషన్లో 2 designs ఉన్నాయి, కానీ బుటాస్ మారినాయి గమనించండి.
Same company
సో బుటాస్ చేంజ్ అనమాట, చిన్న బుట్ట పెద్ద బుట్ట. ఇందులోనే మనకి వచ్చేసరికి ఏంటంటే అంటే సెల్ఫ్ కలర్లో మనకి లైట్ క్రీమ్ కలర్ మీద సిల్వర్ జంట పీకాక్స్ డిజైన్ అయితే వచ్చిందనమాట. ఇవన్నీ కూడా సెల్ఫ్లు. సో ఇదే సెల్ఫ్లో మనకి వన్ మోర్ కూడా చూడండి, కనకాంబరం షేడ్ కూడా ఉంది. Orange and blue, purple with green, navy blue with మనకి వచ్చేసరికి పింక్ కలరు.
same madam గారు.
ఇది పోచంపల్లి బార్డర్ సేమ్ అనమాట, కలర్ చేంజ్. కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి.
క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్ కానీ ఎక్సలెంట్గా ఉంటాయండి. ఇవన్నీ కూడా కొంచెం
సో చాలా బాగుంది మీకు, అంటే ఉప్పాడ లుక్ వచ్చింది.
పళ్ళు, శారీ.
ఉప్పాడ పట్టు మనకి ఎలా అయితే ఉంటుందో సేమ్ ఉప్పాడ లుక్ అయితే వచ్చిందనమాట. మెటీరియల్ కూడా మనకి అలానే ఉందండి, కానీ మనకి 499.
499 మేడం. ఇవన్నీ కూడా ఫ్రెష్ పీస్ అండి, విత్ కవర్ ప్యాకింగ్స్ వస్తాయి. వెనక వర్క్ జరుగుతున్నాం చూడండి ఒకసారి. అన్ని కవర్స్ అలా తీసిస్తామని మనం చూపిస్తా ఉన్నాము.
ఆరెంజ్, డార్క్ ఆరెంజ్ విత్ మనకి బ్లూ కలర్, పింక్ విత్ మనకి blue colour and blue with మనకి పైఠానీ అనమాట. ఎల్లో విత్ మనకి లక్స్ గ్రీను, నావీ బ్లూ విత్ మనకి రామా గ్రీను. ఇది కూడా చాలా బాగుంది ట్రెడిషనల్గా. కిందంతా కూడా దమయంతి పచ్చ, పోచంపల్లి వచ్చి బాటిల్ గ్రీన్ అనమాట. చిలక పచ్చ పింక్.
Pista green with orange. ఇది కూడా పోచంపల్లి ఉప్పాడ స్టైల్ అయితే వచ్చినాయి చూడండి. అంత హాతీ డిజైన్, కింద మనకి పైథానీ బార్డర్, లెమన్ ఎల్లో ఆరెంజ్,
ఇందాక మనం ఓపెన్ చేసిన డిజైన్లో గోల్డ్,
కనకాంబరం విత్ మనకి బ్లూ, డార్క్ ఆరెంజ్ కలర్ కి రాయల్ బ్లూ కలర్ అండి, చిలక బచ్చా పింక్,
ఎల్లో.
ఎల్లో విత్ మనకి వచ్చి ఈ బుట్ట చూడండి చాలా హెవీగా ఉంది, చాలా బాగుంది.
ఇట్లాంటి ఏంటంటే శ్రావణ మాసం కాబట్టి అమ్మవారిని కట్టడానికైనా లేదా పెట్టుబడులు పెట్టడానికైనా రీజనబుల్ ప్రైస్లో డిఫరెంటెడ్ కలెక్షన్ అండి.
ఇది కూడా చూడండి మనకి లైట్ పిస్తా గ్రీన్ షేడ్ అనమాట, చాలా బాగుంది.
గోల్డ్ దాంట్లోనే కలర్ కాంబినేషన్స్,
కలర్ మారింది అండ్ మనకైతే పప్పాయ కలర్ వచ్చింది, సో గ్రీన్ కూడా వచ్చింది, వెరీ నైస్.
ఇంకొక కలర్ కూడా ఉంది.
ఇంక ఇదైతే కొద్దిగా ట్రెడిషనల్ కాంబినేషన్ అండి, bottle green pink, pink with మనకి ఎమరాల్డ్ గ్రీన్, ఎల్లో విత్ మనకి చూసాము, అండ్ స్కై బ్లూ విత్ మనకి వచ్చేసరికి రెడిష్ ఆరెంజ్, ఆరెంజ్ విత్ మనకి బ్లూ కలరు, అలానే మనకి pink and last colour lemon yellow with మనకి బ్లూ.
దీంట్లో కూడా మీరు ఇప్పుడు దాదాపుగా ఒక 100+ డిజైన్స్ చూశారు.
జస్ట్ 499, చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. చాలా మంచి కలెక్షన్ అయితే చూసాము, మిస్ చేసుకోవద్దండి, తప్పకుండా అయితే బై చేసుకోండి. పళ్ళు అనమాట,
పళ్ళు, blouse, sari.
blouse, Sorry, so nice. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి యూనిఫామ్ కలర్ చార్ట్ అనమాట. యాక్చువల్లీ పట్టు సారీస్ శ్రావణ మాసానికి చాలా మంది ఏంటంటే లో ప్రైస్లో లో బడ్జెట్లో మాకు అంటే సింగిల్ కలర్స్లో మాకు చాలా పీసెస్ కావాలి అండ్ మాకు కోలాటము అలానే మాకు వచ్చేసరికి ఏంటంటే టెంపుల్కి వెళ్ళేటప్పుడైనా ఏదైనా ఒక గ్యాదరింగ్ పిక్లా మేము దిగాలనుకుంటున్నామని చాలా మంది అడుగుతున్నారు. అందుకని అంటే ఏంటంటే ఒక బ్యూటిఫుల్ కలరు అండ్ మీకు ఆడి సేల్లో అండ్ మనకి వచ్చి ఫ్రెష్లు మంచి లో ప్రైస్లో ఒక కలర్ చార్ట్ అయితే తీసుకొచ్చామన్నమాట. అండ్ సర్ప్రైజింగ్ 2 or 3 ఉన్నాయి లేండి, ఒకటైతే చాలా ఎక్కువ ఇవ్వగలుగుతాం, అంత ఫుల్ బల్క్ అనేది ఉందన్నమాట మన దగ్గర. అందులో మనకి ఫస్ట్ కలర్ చార్ట్ ఇదే అండి. మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్న అవైలబిలిటీలో ఉంది. ఇది మనకి వచ్చరికి సీ బ్లూ విత్ మనకి డార్క్ గులాబ్ పింక్ అయితే వస్తుంది. అండ్ ఈ మెటీరియల్ అయితే అండి ఈజీగా క్యారీ చేయొచ్చు. అండ్ అసలు పట్టుకుంటే ఎంత సాఫ్ట్గా ఉందంటే అంత సాఫ్ట్గా ఉందన్నమాట. ఈ ప్యాటర్న్స్లో మనకి వచ్చేసరికి ఏంటంటే చాలా అంటే కొంచెం మందంగా ఉండి కొంచెం రఫ్గా ఉండే మెటీరియల్ కూడా ఉంటుంది. కానీ ఇది మీరు ఎవరు పట్టుకున్నా కూడా చెప్తారండి, చాలా మెత్తగా చాలా ఫైన్ మెటీరియల్ అయితే ఉందన్నమాట. ఇదంతా కూడా మీకు బ్లౌజ్ అయితే వస్తుంది, ఇదంతా కూడా మీకు పళ్ళు అయితే వస్తుంది అనమాట. ఈ కలరు ఈ బార్డర్ మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్నా ఇక్కడ కనుక మీరు ఒకసారి చూసారు అంటే స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉందన్నమాట. ఇందులో మనకి 3 కలర్ చార్ట్ అనేది క్లియర్ కట్ గా చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ వాచ్ చేశారు కదా, ఇప్పుడు సెకండ్ వాచ్ చేయండి. మనకి చిన్న బుట్టాలు అనమాట. ఇక్కడ వచ్చేసరికి మనకి పెద్ద బుట్టాలు వచ్చినాయి కదా, ఇక్కడ మనకి చిన్న బుట్ట వచ్చింది. ఇది కూడా మనకి లక్స్ అండ్ కొంచెం బ్లూయిష్ కాంబినేషన్, సేమ్ కలర్ చార్టే వస్తుంది. అయితే మనకి ఏంటంటే బుటాలు అనేది చిన్నగా వస్తాయి, అదొకటే అనమాట వేరియేషన్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది పళ్ళు. ఇప్పుడు ఇందులోనే మనకి థర్డ్ కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఆ థర్డ్ కలర్ ఏమొచ్చింది అనేది కూడా ఒక లుక్ అయితే వేయండి. చిలక పచ్చ విత్ మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. ఈ 3 కలర్ చార్ట్ మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇలా ఎన్ని పీసెస్ కావాలన్నా అంటున్నామని చెప్పేసి మళ్ళీ మీరు ఎన్నో తీసుకోవాలని మాత్రమే అయితే ఎవ్వరూ టెన్షన్ పడకండి. మీకు ఈజీగా ఉండడానికి సింగిల్ శారీ కావాలన్నా ఇదే కావాలి అన్నా మనం చెప్పిన ప్రైస్కి సింగిల్ కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది అనమాట. బ్లౌజ్ కూడా చూపించేద్దాం. పక్కా కాంట్రాస్ట్ అయితే వస్తుంది, జకార్డ్ వీవింగ్ విత్ మనకి బుటా అయితే వస్తుంది, గమనించండి. అండ్ మన సర్ప్రైజింగ్ ప్రైస్ వచ్చేసరికి స్పెషల్ ప్రైస్
349 మ్యామ్, 349 రూపాయలు మాత్రమే.
కేవలం 349 రూపాయలు. కొంతమంది 9 సారీస్ తీసుకుంటే మళ్ళీ అని బార్గెన్ ఉందా అని అడుగుతున్నారు. సో దయచేసి బార్గెన్స్ అడగండి, ఇవి ఛాలెంజింగ్ అండ్ ఆఫరింగ్ ప్రైజెస్ అనమాట. 349 అనేది రియల్లీ బీట్ చేయలేని ప్రైజెస్. ఎన్నో వీడియోస్ మీరు చెక్అవుట్ చేస్తూ ఉంటారు కదా, ఇవి ఇలాంటి ప్రైజెస్ మళ్ళీ కనపడవు. అందులో మీకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నాం, అది గమనించండి. సో 349 హ్యాపీగా. నెక్స్ట్ కూడా మనకి వచ్చేసరికి కంప్లీట్గా యూనిఫామ్ సారీస్ అనమాట. ఇవి కూడా మీకు వచ్చేసరికి కలర్కి ఎన్నైనా ఇవ్వగలుగుతాము, ఇవి కూడా గమనించండి. అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్తో ఇవి మీకైతే తెలిసిన సారీస్. కానీ వీటిలో ఇప్పటివరకు మనకి రాని కలర్ కాంబినేషన్ అంటే డార్క్ సిమెంట్ గ్రే కలర్కి మనకి నావీ అంటే థిక్ బ్లూ కలర్ కాంబినేషన్. ఇదంతా కూడా మనకి పీకాక్ ఫుల్ ఫిగర్ అయితే ఉంటుంది, అంతా కూడా గోల్డ్ వీవింగ్ అనమాట. ఈ నావీ బ్లూ మీద మనకి వచ్చేసరికి ఆ గోల్డ్ బార్డర్ అనేది ఎలివేషన్ లుక్ లో ఉంది. అండ్ మీకు పళ్ళు అనేది వేరియేషన్ చూపించడానికి ఇక్కడ నుంచి మీకు ఇలా గోల్డ్ లైన్ అయితే వస్తుంది, ఇది గమనించండి. ఇక్కడ నుంచి మనకి ఈ గోల్డ్ లైన్ ఈ మిడిల్ అంతా కూడా మీకు పళ్ళు అనమాట. టాజిల్స్ కూడా చూడండి, very nice light weight fancy and మనకి రఫ్ అండ్ టఫ్ యూజ్ అయితే అవుతుంది అనమాట. ఇందులో వచ్చేసరికి మనకి బ్లౌజ్ అనేది రన్నింగ్ లో వస్తుంది అనమాట. అంటే మనకి ఇదే ప్యాటర్న్ బ్లౌజ్ అయితే వస్తుంది, ఖర్చు చెంగు దగ్గర ఉంటుంది. అయితే ఇప్పుడు మీకు ఇందులో ఇంకొక కలర్ చార్ట్ కూడా ఉంది, ఇది కూడా మీరు వాచ్ చేసేసాక మన ప్రైస్ అనేది చెప్తాము.
ఓపెన్ చేయి.
సో 2 కలర్స్ ఎవరికి ఏవి ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. అలా అని ఎన్ని కావాలన్నా చెప్తున్నామని ఎవరు టెన్షన్ అయితే పెట్టుకోకండి, సింగిల్ కూడా బై చేసుకోవచ్చు మనం వీడియోలో చెప్పే రేట్లకే అనమాట. ఇది మనకి వచ్చేసరికి మంచి గోధుమ కలర్కి మనకి నిండు బొట్టు మెరూన్ కాంబినేషన్ అండి, really nice. And same border అయితే వస్తుంది అనమాట, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇదంతా కూడా మనకి పళ్ళు అనేది మనకి సపరేట్గా తెలుస్తుంది, బ్లౌజ్ అనేది మనకి రన్నింగ్లో వస్తుంది. ఇవి వచ్చేసరికి మనకి ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఏ కలర్కి ఎన్ని పీసెస్ అయినా ఇవ్వగలుగుతాము. సేమ్ ఈ క్రీమ్ విత్ మనకి వచ్చేసరికి ఈ మెరూన్ ఫుల్ స్టాక్ ఉంది. అలానే సిమెంట్ కలర్ విత్ మనకి నావీ బ్లూ కలర్ మనకి ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉందన్నమాట. అయితే ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సిందల్లా ప్రైస్. ప్రైస్ అండి
ప్రైస్ వచ్చేసి ఆడి సేల్ స్పెషల్ సేల్లో ఓన్లీ ఫర్ 199 అండి.
199.
199.
చాలా చాలా సూపర్ అంటే సూపర్ ప్రైస్ అండి. అసలు నాకు తెలిసి ఈ సారీస్కి ఈ ప్రైస్ మేబీ ఎక్కడైతే ఉండిండదు, ఎక్కడైతే కూడా ఉండిండదు అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. 199 రూపాయలకి ఈ పట్టు సారీస్ అంటే నిజంగా అమేజింగ్ అండి. ఇవి ఆల్మోస్ట్ 650 నుంచి వచ్చినాయి. 650 నుంచి మనకి ఎంత డౌన్ అయినా కూడా మనకి వచ్చేసరికి అంటే 300-400 అనేది డౌన్ అయితే అవ్వలేదు. మనం వీడియోస్ చూస్తాం కదా, ఎందుకు ఈ వీడియోస్ మేమే తీస్తాము అండ్ అదే అనదర్ వీడియోస్ కూడా కంపారబుల్ చేసుకుంటూ ఉంటాం కదా. 399 అనేది ఎక్కడ ఇంకా డౌన్ అవ్వలేదు. కానీ మనకి ఇస్తున్న ప్రైస్ కేవలం 199 రూపాయలు. అది కూడా సింగిల్ శారీ తీసుకుంటే కూడా అదే ప్రైజే. ఇందులో కూడా మీరు 9 తీసుకున్నారంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. మీ ఇంటికి కలెక్షన్ రావాలంటే మీరు సగం అమౌంట్ పెట్టుకొని మేము సగం అమౌంట్ ఇస్తాము. గమనించండి, ఇవన్నీ కూడా 110వ వీడియో వరకే. 110లో మాత్రం కలెక్షన్ కన్నా మీకు వచ్చేసరికి ఎంతమంది సెలెక్ట్ అయ్యారనేది ఎక్కువ చూపిస్తాము. అది వేరే లెవెల్లో అయితే ప్లాన్ చేస్తున్నాం లేండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ అండి సర్ప్రైజింగ్. నాకు కూడా కొన్ని అయితే కలెక్షన్స్ తెలియని కొన్ని చెప్తారు, రాగానే షేర్ చేస్తారు. కొన్ని అయితే తీసే కొద్దీ నేను కూడా మీతో పాటే ఆశ్చర్యపోతూ ఉంటాను. ఇందాక మనం వచ్చేసరికి 199 ప్రైస్ అమేజింగ్, ఈ 349 ప్రైస్ అమేజింగ్. మ్యాక్సిమం ఇవి రావండి. అలానే మీకు ఇంకా కలర్ చార్ట్ ఉందంట, యూనిఫామ్ కలర్స్. సో ఇది కూడా నాకైతే మైండ్ బ్లాక్, ఎందుకంటే ఇన్ని ఇవ్వటం అసలు యాక్చువల్లీ దొరకనే దొరకట్లా. ఫస్ట్ వచ్చే మాకు మెసేజెస్ ఏంటంటే, శోభా గారు ఎక్కడైనా యూనిఫామ్ కలర్స్ దొరుకుతున్నాయా, ఎక్కడైనా ఉన్నాయా సిస్టర్, మీకు చెప్పండి, తెలిసిన షాప్ సజెస్ట్ చేయండి అంటూ ఉంటారు. ప్రెసెంట్ యూనిఫామ్ కలర్స్ కొంచెం టఫ్ ఉందండి. ఇలాంటి టైంలో అభయ ఆంజనేయ నుంచి అలాంటి ఈ సేల్ ప్రైజెస్లో మీకు ఇలాంటి కలెక్షన్ దొరకడం రియల్లీ సింప్లీ సింప్లీ సూపరు. శ్రావణం దగ్గరకు వచ్చేటప్పుడు అందులో ఇంకొక బ్యూటిఫుల్ అండి. అంటే కొంతమంది ఏంటంటే పట్టులు వద్దు అనుకుంటూ ఉంటారు, అలాంటి వారి కోసం మరి వాళ్ళని గుర్తుపెట్టుకోవాలిగా, అందుకని చెప్పేసి ఈ లెనిన్ ప్యూర్ బార్డర్స్ అయితే మనకి పోచంపల్లి డిజైన్స్, రామా గ్రీన్ విత్ మనకి నావీ బ్లూ షేడ్, ఇది పళ్ళు, ఇవన్నీ కూడా ఫ్రెష్ అనమాట. విత్ వీటిలో మీకు బ్లౌజ్ చూపిస్తాను, పక్కా కాంట్రాస్ట్ అయితే వస్తుంది. లైట్ వెయిట్ వాషబుల్, ఏదైనా కూడా మీరు రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ నుంచి చివరి వరకు చూపించిన ఏ కలెక్షన్ అయినా. పళ్ళు, బ్లౌజ్ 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 పెద్ద బ్లౌజ్ అయితే వచ్చింది. ఈ కలరు మీకు ఇదే పీసు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చండి. And Rama green with navy blue. And ఇదే డిజైన్లో మీకు కలర్ చార్ట్ ఉంది. ఏమేం కలర్స్ వచ్చినాయి? Evergreen, red and black, and one more evergreen, royal blue and మనకి మెజంతా పింక్. మూడు కూడా సూపర్ కలర్స్ అండి. ఏ కలర్ ఆ కలరే అనమాట. ఎన్ని పీసెస్ అయినా ఇస్తాము. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ కూడా అవైలబిలిటీలో ఉంది. అదేనండి లాస్ట్ టైము మనకి హిట్ కొట్టింది కదా ఈ డిజైన్. ఇంతకుముందు మనం పెట్టాం, మీకు గుర్తుందో లేదో, 105 అండి, 105లో పెట్టాం మనము.
105 అండి లాస్ట్
ఈ half and half red and green colour combination, light weight. వచ్చిన వాళ్ళు కూడా ఆల్మోస్ట్ అమ్ముకునే వాళ్ళు ఎంతమంది తీసుకున్నారు అసలు ఈ కాంబినేషన్. మళ్ళీ మీకు రీస్టాక్ చేయించాల్సి వచ్చింది అనమాట. ఇదే పీస్ మీకు ఎన్నైనా అవైలబిలిటీలో ఉంది. అలానే ఈ డిజైన్లో కూడా ఈ 3 కలర్స్ ఎన్నైనా ఇవ్వగలుగుతాం, గమనించండి. సో సర్ప్రైజింగ్ ప్రైస్ కేవలం అదే ప్రైస్ 199 రూపాయలు మాత్రమే.
199.
ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, మంచి కలెక్షన్. అలాని ఎన్నో తీసుకోవాలన్న రూల్ అనేది లేదండి. ఇది ఒకటైతే మీరు కింద చిన్న అంటే ట్యాగ్ అనేది గుర్తుపెట్టుకోండి. సింగిల్ తీసుకున్నా మనం చెప్పే హోల్సేల్ ప్రైజెస్కి ఇస్తాము. ఇది కూడా మీరైతే గమనించండి. ఓకే, వెరీ నైస్.
వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం, శారీ Red colour blouse.
పళ్ళు Red colour blouse plain with మనకి బార్డర్, ₹199 మాత్రమే. సో చూసారు కదండి 106 వీడియో విశేషాలన్నీ కూడా. అండ్ మంచి మంచి సారీస్ షేర్ చేసాం, చాలా లో ప్రైస్కి చూపించాము. సింగిల్ వాళ్ళకి అలానే బల్క్గా తీసుకునే వాళ్ళకి అందరికీ ఎంతెంత ఆఫర్స్ ఉంటాయనేది కూడా చెప్పామన్నమాట. కానీ ప్రైస్ మాత్రం ఆఫర్స్ పెరిగినాయి కానీ ప్రైస్ మాత్రం పెరగలేదు. సింగిల్ నుంచి ఎన్ని సారీస్ తీసుకున్నా ఒకటే ప్రైస్ అయితే చెప్పాం, ఇదైతే గమనించండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి 106 వీడియో అయితే మీరైతే వాచ్ చేశారు. షాప్ నెంబర్ 9 మనకి ఏ బ్లాక్లో అయితే ఉంటుంది. అండ్ ఇంకోటి అయితే మీరు గమనించండి, 106 చెప్పాం, 107, 108, 109, 110, జస్ట్ 4 వీడియోస్. ఫోర్త్ వీడియోలో సూపర్ సూపర్, మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయనంత చాలా బాగుంటుంది ఆ వీడియో మాత్రం. మాతో పాటు మీరు కూడా వెయిట్ చేస్తూనే ఉండండి. So waiting waiting.
Waiting waiting
So మేము కూడా అయితే ముందుకు వస్తాం తొందరగా. అండ్ ఈలోపు cut saris video
Cut saris video release అవుతుంది.
on the way.
వీలైతే రేపే రిలీజ్ చేయడానికి కూడా, అది కూడా పైన ఫుల్ స్టాక్ అండి. అందులో ఉన్న స్టఫ్ చూస్తే మీరైతే స్టన్ అయిపోతారు, ఎందుకంటే ఫ్లోరల్స్ అదిరిపోయినాయి. అది రేపు రిలీజ్ చేస్తాను నేను. అండ్ అది కూడా తప్పకుండా అయితే వాచ్ చేయండి. యాక్చువల్లీ షూట్ చేసి పెట్టాము, ఇన్ని రోజులు వస్తుంది వస్తుంది అని చెప్పాను కదా, సిస్టర్ చెప్తూనే ఉన్నారని ఒక కామెంట్ చూసాను నేను. అండ్ ఆ సిస్టర్కి చెప్పాను నేను, యాక్చువల్లీ లేదు ఇప్పుడు షూట్ చేయలే, ప్లాన్ చేసాము, ఉంది స్టాక్ అని చెప్పాను. కానీ ఇప్పుడైతే చెప్తున్నాను, షూట్ కూడా అయిపోయిందండి. రేపటి రోజున రిలీజ్ చేసేస్తాను. ఇంకా వెయిటింగ్, మీ ఇష్టం ఇంకా, ఎందుకంటే ఫుల్ స్టాక్ ఉంది కాబట్టి. సో మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు తొందరగా వస్తాము. Bye friends.